Welcome to J five T V. శిరస్త్రాణం మీ కుటుంబ రక్షణకు సోపానం. మానవ తప్పిదాలు, నిర్లక్ష్యం, అజాగ్రత్త వల్ల రోడ్డు ప్రమాదాలు. మద్యం తాగి వాహనం నడిపితే ప్రయాణం యమపురికే. గంజాయి మత్తులో నీ కుటుంబం చిత్తు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలి. రోడ్డు ప్రమాదాల నివారణలో యువత భాగస్వామ్యం కీలకం కావాలి. రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు రోడ్డు భద్రతా అవగాహన కల్పించేందుకు ముందుకు రావాలి అని ఎమ్మెల్యే సత్యానందరావు పిలుపునిచ్చారు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన ర్యాలీలో ఎమ్మెల్యే సత్యానందరావు హెల్మెట్ ధరించి ర్యాలీలో పాల్గొన్నారు. రోడ్డు భద్రతా నియమాలు అవగాహనలో భాగంగా వాడపాలెం గ్రామం నుండి కొత్తపేట మారుతీనగర్, కౌశిక్ రోడ్డు మీదుగా బస్టాండ్ వైపు, సెంటర్ మీదుగా కొత్తపేట ప్రధాన రహదారిపై బైక్ ర్యాలీ నిర్వహించారు. కొత్తపేటలో జరిగిన సమావేశంలో యువ నాయకులు బండారు సంజీవ్, సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్, తహసీల్దారు ఎడ్ల రాంబాబు, నాలుగు మండలాల స్టేషన్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
విధమైన ప్రమాదాల నివారణకు ఏ విధంగా నిబంధనలు పాటించాలి, ఏ విధంగా ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈనాడు మనం చేసుకున్నాం. ప్రమాదాలు ప్రధానంగా టూ వీలర్స్ అంటే యువత, యువతి యువకులు టూ వీలర్స్ వల్ల ఎక్కువగా ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణం అతివేగం, అజాగ్రత్త, నిర్లక్ష్యం, మానవ తప్పిదాలు ప్రధానంగా కారణమవుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క టూ వీలర్స్ వల్ల వాళ్ళు వెళ్ళే వేగం కూడా ఒక కారణం అయితే, ఈ రకరకాలుగా ఇందాక మన చేయగలదు చెప్పినట్టుగా చిన్నపిల్లలు మోటార్ సైకిల్లో two wheelers triple riding చేయడం, సరైన నిబంధనలు పాటించకపోవడం, ఇవన్నీ కూడా కారణం అవుతూ ఉన్నాయి. ఈనాటి కార్యక్రమంలో ఉదయం నా స్వగృహం నుంచి కొత్తపేట మీదుగా ఇక్కడి వరకు చక్కటి బైక్ ర్యాలీ, అంటే హెల్మెట్లు ధరించి, శిరస్త్రాణం ధరించి ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో హెల్మెట్ యొక్క ప్రాధాన్యతని చాటి చెప్పడం కోసం చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన రావులపాలెం రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గౌరవనీయులు శ్రీ విద్యాసాగర్ గారు, Kothapeta sub inspector of police Shri Surendra గారు, అదేవిధంగా Atreyapuram sir sub inspector of police Shri Ramu గారు, Alamuru sub inspector of police Shri Ashok గారు, మన ఎంఆర్ఓ గారు, యువనాయకులు సంజీవ్ గారు, వీధిలో నడిచినటువంటి యాభై మంది నేటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదర సోదరిమణులు ప్రతి ఒక్కరికి, పోలీస్ సిబ్బంది, మహిళా పోలీసులు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని బాధ్యతాయుతమైన కార్యక్రమంగా, సామాజిక చైతన్యానికి దోహదపడే కార్యక్రమంగా భావించి విజయవంతం చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.